Hi friends, ఈరోజు doctor కిడ్స్కి స్వాగతం. నేను మీ doctor Prathiksha. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి. అందులో ఫ్రూట్స్ చాలా ముఖ్యం. ఈరోజు మనం టాప్ 10 ఫ్రూట్స్ గురించి, అలాగే వాటి ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, నేను ఒక స్పెషల్ టిప్ కూడా చెప్తాను. First fruit apple. ఇంకా రోజుకొక యాపిల్. ఇంకా doctor దూరం ఉందా అన్నమాట గుర్తుందా? యాపిల్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది మన జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. ఇంకా హృదయ ఆరోగ్యానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా యాపిల్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి మన బాడీని శక్తివంతం చేస్తాయి. Next fruit banana. అరటిపండు అంటే ఎనర్జీ బాంబ్. పొటాషియం ఎక్కువగా ఉండి మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే అరటి పండు తినడం వల్ల మనకు శక్తి కూడా ఎక్కువగా వస్తుంది. పిల్లలు స్కూల్కి ముందు ఒక అరటి పండు తింటే ఆరోగ్యంగా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు. ఫ్రూట్ మోసంబి are orange. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. మన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. జలుబు, ఫీవర్ వంటివి రాకుండా సహాయపడుతుంది. స్కిన్ మెరవడానికి కూడా నారింజ మంచిది. Next fruit grapes. చిన్న పండు కానీ గొప్ప ఆరోగ్య రహస్యాలు. ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మన గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. అలాగే మెమొరీ పవర్ని కూడా పెంచుతుంది. Next fruit strawberry. పిల్లలకి ఎంతో ఇష్టమైన పండు. స్ట్రాబెర్రీలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది మరియు దంత సమస్యలు కూడా రాకుండా ఉంచుతుంది. టిప్: స్ట్రాబెర్రీ న్యాచురల్ షుగర్తో ఉంటాయి. స్వీట్స్ తినాలనిపిస్తే వీటిని ట్రై చేయండి. నెక్స్ట్ ఫ్రూట్ మామిడి పండు. ఇది పండ్లకు రాజు. మామిడిలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది మన కళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇంకా మామిడి పండు తింటే చర్మం నిగారింపిస్తుంది. వేసవి కాలంలో మామిడి పండు తినడం ఒక ప్రత్యేక అనుభూతి.
Next fruit pineapple. Pineapple తినడం అంటే ఒక ఫ్రెష్ అనుభూతి. ఇందులో బ్రోమెలైన్ అని స్పెషల్ ఎంజైమ్ ఉంటుంది. ఇది జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. పైనాపిల్ జ్యూస్ కాస్త తాగితే శరీరాన్ని డీటాక్స్ చేయడానికి బాగా పనిచేస్తుంది. Next fruit watermelon. వేసవిలో అన్నిటికన్నా బెస్ట్ ఫ్రూట్ వాటర్ మిలన్. శరీరానికి తక్కువ క్యాలరీస్తో ఎక్కువ నీరు అందిస్తుంది. వేసవి కాలంలో వేడిని తగ్గించడానికి ఇది అద్భుతమైన పండు. కివి. Next fruit kiwi. చిన్న పండు కానీ పచ్చని పవర్ హౌస్. కివీలో విటమిన్ సి, విటమిన్ కే ఎక్కువగా ఉంటాయి. ఇది ఇమ్యూనిటీని పెంచడానికి బాగా యూజ్ అవుతుంది. రక్తాన్ని బాగా మెరుగుపరుస్తుంది. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. Next one cherry. Cherry చూడడానికి అందంగా ఉంటాయి. ఇవి నిద్రని మెరుగుపరచడానికి సహాయపడతాయి. చెర్రీలో మెలిటోనిన్ అనే హార్మోన్ ఉంటుంది. డైలీ నైట్ ఒక చెర్రీ తింటే బాగా నిద్ర రావచ్చు. లాస్ట్లో చెప్పాను కదా, లాస్ట్లో ఒక టిప్ ఉందని, అది తెలుసుకుందాం. అన్ని పండ్లు మన ఆరోగ్యానికి మంచివే. సీజన్స్ బట్టి మనం మంచి పండు ఎంచుకుంటే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. మరియు పండ్లు తినేటప్పుడు ఎక్కువగా న్యాచురల్గా తినాలి. జ్యూస్ కాకుండా డైరెక్ట్గా తినడం మేలు. మీకు ఈ వీడియో నచ్చిందా? ఇంకొన్ని ఆరోగ్య టిప్స్ కోసం మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, గట్టిగా బెల్ ఐకాన్ని నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎక్కువ ఏ పండ్లు ఇష్టమో వాటిని కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం మస్తీ హెల్త్ టిప్స్లో. Thank you guys.